హాయ్ అండి, welcome to saimohanofficial channel. ఈరోజు వచ్చేసి మా గ్రామ దేవత వచ్చేసి గాలిదుర్గమ్మ అండి. ఆవిడకి ఏడాదికి ఒకసారి జాతర కింద బాగా చేస్తారు, భోజనాలు అది పెట్టి. ఈ భోజనాలకైతే అండి జాబ్స్ కానీ స్టడీస్ కానీ వేరే ఊర్లో వెళ్తారు, హైదరాబాదు బెంగళూరు అని అందరూ వచ్చేస్తారు. ఆ రోజు మాత్రం ముందు రోజే వచ్చి ఉంటారు. ఇప్పుడు మేమైతే ఎలా సెలబ్రేట్ చేసుకుంటామో మీకు కూడా చూపించేస్తాను, పదండి. ఫస్ట్ వచ్చేసి అందరి ఇంటికి వెళ్ళి బియ్యాలు తీసుకొస్తామండి. అందరం మేము ఎంత అనుకుంటే అంత ఇస్తాము. ఆ బియ్యాలన్నీ గుడి దగ్గర ఇలా అందరం కూర్చుని అవన్నీ బాగు చేసేసి, తర్వాత చింతపండు పప్పులు ఎవరు ఏ ఇవ్వాలనుకుంటే అవి ఇస్తారు కదండి, అవన్నీ ఒకసారి బాగు చేసేసుకుని పక్కన రెడీగా పెట్టేసుకుంటామండి. ఇలాగా మేము ఇక్కడే భోజనాలు అది చేసేది. ఇప్పుడు అక్కళ్ళది నుంచున్న చోట అందరూ ఒక్కొక్క పని కింద, బియ్యం పని ఎక్కువ ఉంటుంది కాబట్టి బియ్యాల దగ్గర ఎక్కువ ఉంటారండి. మిగతా పనులన్నీ షేర్ చేసుకుని చేస్తామన్నమాట. ఇలాగ చేసేస్తున్నారు చూడండి మా అత్తయ్య వాళ్ళు అక్కాళ్ళది. ఇప్పుడు వచ్చేసి 5 రోజుల ముందు నుంచి మేము నీళ్ళు పోస్తామండి. ఎవరు ఎన్నెన్ని అనుకుంటే అన్నన్ని ఖచ్చితంగా మొక్కు తీర్చేసుకుంటారు. 11, 5, 21 అలా పోసుకుంటారు. నేను 101 బిందని అనుకున్నానండి, అందుకని నేనైతే 101 బింది నీళ్ళు అనేది పోసేసానండి. అలాగే 11 ప్రదక్షిణాలు అనుకున్నాను, అవి కూడా చేసాను. వీడియోలో ఉంది, మీరు కూడా చూసేయండి. ఏదన్నా అనుకుంటే అది మొక్కు తీర్చేసుకోవాలండి. చాలా సత్యమైన దేవత, ఏదన్నా అనుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుంది. నేనైతే పువ్వులు లెక్క పెట్టుకుని పక్కన పెట్టుకున్నానండి, కౌంటింగ్ తప్పు రాకూడదని. 101 బిందెలు పోసేసుకున్నాక తర్వాత నేనైతే అందరూ పోస్తారండి. నాది ఎక్కువ బిందెల మూలన కొంచెం లేట్ అయిపోయింది. ఇలాగ అందరూ నీళ్ళైతే బిందెల్లో పసుపు పువ్వు వేసుకుని అందరూ పోసేసుకుంటారనమాట. మా గాలిదుర్గమ్మ అండి, ఏదన్నా అనుకుంటే చాలా నిష్టగా చేస్తే ఫలితం చాలా బాగుంటుందండి. నేనైతే నీళ్ళు పోసేసుకున్నాను. 101 బింది నీళ్ళు పోసేసి తర్వాత ప్రదక్షిణకైతే స్టార్ట్ చేశాను. మధ్యలో ఒక 5 నిమిషాలు రెస్ట్ అనేది తీసుకున్నానండి. నీళ్ళు అలా పోసేసాక మీరు చూడొచ్చు, ఎవరు ఎన్నెన్ని అనుకుంటే అన్నన్ని పోసేస్తారు. మా రేవంత్ అయితే ఈసారి 11 బిందెలు పోసాడండి ఆడి బిందెతో నీళ్ళు. ఆడు ఒక 6:30 అలా లెగిసి వచ్చి ఆడు కూడా నింపుకొని బిందెలు ఇక్కడే స్నానం చేసి మడి కట్టుకుని చేయాలంటారండి. ఆడు కూడా స్నానం చేసి దండం పెట్టుకున్నాడండి. నేనైతే ప్రదక్షిణ స్టార్ట్ చేశాను. నేనైతే 11 ప్రదక్షిణలు అనుకున్నానండి. మొక్కు తీర్చేసుకోవాలి కదండి అనుకున్నప్పుడు నేనైతే స్టార్ట్ చేశాను.
ప్లేస్ కొంచెం చిన్నదవుతుంమోలని ఇబ్బంది అయింది కానీ చాలా బాగా అయిపోయిందండి. నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి చేస్తాం, ఇంతకుముందు ఎప్పుడూ చేయలేదు. అనుకున్నాను కాబట్టి చేశానండి. 8:30 9 అయిపోయింది నేను ఇంటికి వచ్చేటప్పటికి. నీళ్లు పోసి ప్రదక్షిణ చేసి మా రేవంత్ అయితే నాకైతే హెల్ప్ చేశాడండి. అలాగే శిల్పని నాకు చెల్లెలా ఉద్ది, తను కూడా చాలా హెల్ప్ చేసింది పోసేటప్పుడు అది కూడా. నేను లాస్ట్కి ప్రదక్షిణ చేసేసి నీళ్ళు పోసేసి పూజ అయితే చేసేసుకున్నానండి. హారతి ఇచ్చేసి కొబ్బరికాయ కొట్టేసి మా గాలిదుర్గమ్మకి ఆ రోజు. ఇదైతే ఫోర్త్ డే పోసేసుకున్నానండి నేను అన్నీ. ఫిఫ్త్ డే ఇంకా ఆ రోజు చేసాక బాగోక ఇంకా రాలేదు. ఇక్కడైతే జాతర నాడు అండి, గాలిదుర్గమ్మ భోజనాల నాడు ఉప్మాతో టిఫిన్ తినేసి స్టార్ట్ చేసేసాను. కాసేపు వీడియో తీసాను. బంగాళదుంప కర్రీకి, సాంబార్కి, పరవన్నానికి, పులిహోరకి అన్నీ రెడీ చేసేస్తున్నారు. మా అమ్మమ్మ అయితే అక్కడ అన్నం వండేస్తుంది, వీళ్ళేమో బూరెలు వేసేస్తున్నారు. అత్తయ్య అయితే అక్కడ పులిహోరకి అన్నం ప్రిపేర్ చేస్తుందండి. తీసుకెళ్ళి అన్నాన్ని అయితే ట్రాలీలో కలుపుతున్నారు. అక్కడ మీరు చూడొచ్చు, పట్టుకుని వేస్తున్నారు కదండి, ఆ ట్రాలీలోనే కలుపుతారు. దగ్గర దగ్గర 15 నుంచి 2000 మందికి ప్రిపేర్ చేస్తారు. మేమైతే ఇంటికి వచ్చామండి. పప్పు ఆ రోజు ఫుల్ వర్షం మూలాన కరెంట్ అయితే లేదండి. ఇంటికి వచ్చి పప్పు అనేది మొత్తం మిక్సీకి వేసుకుని వెళ్ళాము. ఇక్కడైతే నేను ఇంకా అక్కడ పప్పు అనేది చేసేసుకుని అక్కడ మేము ఇలాగ ముందు ఊరేగింపు చూద్దామని వచ్చామండి. ఇక్కడ చూడొచ్చు మీరు, డప్పులు కొడుతున్నారండి, అమ్మవారు వచ్చారు. అక్కడ కూడా ఒకళ్ళు వస్తున్నారు చూడండి. చాలా గట్టిగా నమ్ముతారండి, నమ్మిన వాళ్ళకి ఖచ్చితంగా ఉంటుంది. తినైతే హనుమంత్ అండి. మీరు నా పాస్ట్ వీడియోస్లో చూసే ఉంటారు. మా బాబు అప్పుడు వెళ్ళి స్కూల్లో ఆయా అండి, ఆవిడికి పూనింది. ఇక్కడైతే చిన్న బావిలా ఉందండి. అక్కడి నుంచి అయితే నీళ్ళు తెస్తారు గాలిదుర్గమ్మని. కుండ ఏడాది ఏడాదికి మారుస్తారండి. మీరు చూడొచ్చు ఇప్పుడు. మీరైతే చూడొచ్చండి, డప్పులు అనేది గట్టిగా కొడుతున్నారు.
వెనకాల అనేది ఊరేగింపు అనేది వస్తున్నారండి. ఇంటింటి దగ్గర ఆగి ప్రతి ఒక్కళ్ళు బిందెలతో నీళ్ళు తెచ్చి పోస్తారండి. మాది లోపల ఇది కాబట్టి మేము కూడా బిందెలు తీసుకెళ్ళి మెయిన్ రోడ్డు ఇల్లులు తెలిసిన వాళ్ళు ఇల్లులు ఉంటాయి కదండి, అందరూ చుట్టాలే కదా, వాళ్ళ ఇంటికాడ నుంచి నీళ్ళు ముంచుకుని పువ్వు పసుపు వేసి నీళ్ళు అయితే పోస్తామండి. వాళ్ళు నడిచి నడిచి పాదాల దగ్గర పోసుకుంటా వెళ్తాము. నేల మీద అయితే నడవనివ్వరండి. చీరలు అనేది ఒక 2-3 చీరలు అనేది తీసుకుని వాటిని పరుస్తారు. మీరు చూడొచ్చు ఇప్పుడు అలా నీళ్ళు పోసుకుంటా. కొంతమంది నేను ప్రదక్షిణ అన్నాను కదండి, వీళ్ళు మొక్కు మొక్కుకున్నారండి చాలామంది. ఒక లైన్ అనేది వేస్తారు. ఆ లైన్ దగ్గరికి వచ్చి నమస్కారం చేసి మొత్తం వాళ్ళు ఎక్కడైతే దేవుణ్ణి స్టార్ట్ చేస్తారో మళ్ళీ గుడి రాక వీళ్ళు ఇలాగే చేస్తూ ఉంటారండి. మీరు వెనకాలైతే చూడొచ్చు, మా అక్క వాళ్ళ బాబాడు వాడు కూడా మొక్కుకున్నాడండి. వాళ్ళ తమ్ముడు గీత గీస్తుంటే తను ప్రదక్షిణ అనేది చేస్తున్నాడు. అందరూ బిందులతో రెడీగా ఉంటారండి. రాగానే పోసేస్తారు పాదం రాక. నీళ్ళు ఎక్కడ ఆపకుండా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు పోస్తూనే ఉంటారండి. ఇక్కడ ఎవరైతే మోస్తున్నారో, ఎవరైతే చేస్తారో పక్కన దీపం పట్టుకుని వాళ్ళ వాళ్ళు అయితే ఒకళ్ళు ఉంటారండి. అంటే ఆడపడుచు కానీ వదిన గారు కానీ అలాగుంటారు. వాళ్ళ కాళ్ళకి నమస్కారం చేసిన తర్వాత మేమైతే గుడి దగ్గరికి వచ్చేసాము. గుడి దగ్గర రాక వచ్చేసారనమాట. వస్తున్నారు చూడండి. గుడి చుట్టూ ఒక ప్రదక్షిణ అయ్యిరాక కూడా వాళ్ళు అలాగే తిరుగుతూనే ఉంటారు. వెనకాల నమస్కారం చేసేవాళ్ళు చేస్తూనే ఉంటారండి. ఇలాగా పందిరి అనేది నిన్న బావాళ్ళు అన్నయ్యాళ్ళు అందరూ కలిపేసి నిన్న నైట్ అనేది పందిరి వేసేసారండి. రేపొద్దున్న భోజనాలు అంటే అన్నయ్యాళ్ళు బావాళ్ళు కలిపి రాత్రి వేసేసారనమాట. ఇలాగా ఒకళ్ళు పిల్లలు అలాగ వేసుకుంటా వెళ్ళి ఎక్కడెక్కడికో జాబ్స్ కానీ స్టడీస్ కానీ వెళ్ళినోళ్ళు గాలి దుర్గమ్మ భోజనాలు అంటే ఖచ్చితంగా అందరూ వచ్చేస్తారండి. ఎవ్వరూ మిస్ కారు. ఎవరికో ఒకళ్ళు కుదరకపోతే కానీ. మరి రేవంత్ అయితే ఇక్కడ కొబ్బరికాయ కొట్టేస్తున్నాడు అనమాట. అస్సలు కొంచెం కూడా ఖాళీ లేదండి. అందరూ చీర, పువ్వులు, కొబ్బరికాయలు, అరటిపళ్ళు, తాంబూలం, జాకెటు అయినోళ్ళు చీర తెస్తారు, కాలేనోళ్ళు జాకెట్ ముక్కతో తెచ్చి పెడతారండి. ఇక్కడైతే బూరెలు వేసేస్తున్నారు. మినిమం 1500 నుంచి 2000 బూరెలు రాక వేస్తారండి. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు.
ఇక్కడ అందరూ మాట్లాడుకుంటా సరదాగా అందరూ ఉంటే సరదా అని చాలా బాగుంటుందండి. నేను ఊరేగింపుకి అయితే ఇంతకుముందు అసలు వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట నేనైతే వెళ్తాము. మేమైతే అక్కడ అన్నీ చూసేసుకుని వీడియోస్ అది తీసుకుని ఉన్న పనులు కొంచెం కొంచెం చేసేసి భోజనాల కాడికి అయితే వచ్చేసాము. మీరు చూడొచ్చు ఎంత జనం ఉన్నారనేది. మేమైతే ఈరోజు మా స్పెషల్స్ వచ్చేసి పరవన్నం, బూరి, బంగాళదుంప కర్రీ, పులిహార, అన్నం, సాంబారు, అలాగే పెరుగండి. లాస్ట్ ఇంకా నా దేవికి దండం పెట్టుకుని మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయానండి నేనైతే. ఇంకా వెళ్ళిపోయే ముందు దండం పెట్టుకుని ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ సందాలు భజనకి రావాలి కదండి, అందుకనే నేను గమ్మున వెళ్ళిపోయాను ఇంటికాడ. పొద్దున్న అనంగా వచ్చిన దాన్ని మళ్ళీ మధ్యాహ్నం దాకా వెళ్ళలేదు కదా. సాయంకాలం భజనకి అయితే వచ్చేసి పొద్దున్నుంచి అందరూ చేసి చేసి అలసిపోయి మేము కొంచెం మందే వచ్చామండి. వచ్చి భజన అయితే చేసేసాము. మేము భజన కాసేపే చేసామండి. అక్క వాళ్ళు అందరూ అలసిపోయారు. వాళ్ళు మాకన్నా పొద్దున్నే వచ్చేసారు కాబట్టి వాళ్ళు అందరూ అలసిపోయారండి. గమ్మున గమ్ముని ఒక 5-6 పాటలు పాడేసి దేవికి నైవేద్యం పెట్టేసుకుని ఎవరైనా తెచ్చారో అది పెట్టేసుకుని ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయామండి. Bye guys, see you in the next video. మీరు కూడా జాతరని బాగా ఎంజాయ్ చేసినట్లయితే డెఫినెట్గా కామెంట్ చేయండి. బాయ్.